కొత్త వ్యక్తులు ఎవరికి అద్దెకారు వచ్చారు అద్దె కోసం? ఇక్కడ గొడవలు అవుతుంటాయా? ఏం గొడవలు అవా? నైట్ టైం బ్లేడ్ బ్యాచ్లు కానీ, గంజా బ్యాచ్లు కానీ, తాగుబోతులు కానీ ఈ మూడు బ్లాక్లు ఏముండవా? అంతా మీ వాళ్ళే, మీ బంధువులే. తెలియని వ్యక్తులు కొత్త వ్యక్తులు ఇచ్చిన ఆధార్ కార్డులు గట్రా తీసుకొని వెరిఫై చేసుకున్నామండి. ఏం ప్రాబ్లమ్స్ అయితే ఎట్లేవు. ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఫోన్ చేస్తున్నారా 100కి? అయితే మేము తాగుబోతులో న్యూసెన్స్ చేసినా కానీ మీ అపార్ట్మెంట్లో మీ బ్లాక్లో ఏ న్యూసెన్స్ జరిగినా గొడవలు ఏమైనా 100కి ఫోన్ చేయండి. అర్థమైందా? ప్రతి సమస్యలు ఎట్లే మీకు లేవు. ఎందుకంటే తాగుబోతు గట్రా న్యూసెన్స్ ఉందా మీకు? లేడీస్ని టీచ్ చేయడం, మీ కాలేజీకి వెళ్తున్నప్పుడు మీ అమ్మాయిలు వెంటపడడం అలాంటిది ఏం లేదా? అంతా ప్రశాంతంగా ఉందా? కొత్త వ్యక్తులు ఎవరు అద్దెకు వచ్చారా?
ఎవరు రాలేదే.
ఎవరు రాలేదా?
ఆహా.
అందరూ మీకు తెలిసిన వాళ్ళేనా?
ఇల్లు అంతా తెలిసిన వాళ్ళే.
మీకేం సమస్యలు ఉన్నాయా?
సమస్యలు ఏం లేవు నాన్న.
ప్రశాంతంగా ఉందా?
ప్రశాంత్.
ఏ నైట్ టైం ఇబ్బంది పడేం లేదు?
ఆహా, ఆ ఇబ్బంది పెడితే మేమే ఫోన్లు చేస్తాం.
ఫోన్ చేస్తున్నారా? Very good.
మాకు అసలు ఆ డౌట్ ఏం లేదయ్యా.
ఇంతకుముందు మీద కొంచెం తగ్గిందంతా? కొంచెం తగ్గిందా?
తగ్గింది.
ఫ్రీగా తిరుగుతున్నారా?
ఫ్రీగానే తిరుగుతున్నారు. మాకే సమస్యలు లేవు. ఏదన్నా సమస్య ఉంటే వాడికి వెంటనే ఫోన్ చేసేస్తాం.
ఓకే ఓకే. రెస్పాండ్ అవుతున్నారా? పోలీసులు వస్తున్నారా? వెరీ గుడ్ అమ్మ.